Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం. ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి. ప్రియమైన వార్లారా, దేవుడు తన ప్రజలకు చెప్పిన ఈ మాటలో అపారమైన బలం ఉంది. యెరూషలేములో దేవాలయము పాడైపోయిన తరువాత ప్రజలు దానిని తిరిగి కట్టడానికి భయపడ్డారు, నిరుత్సాహపడ్డారు. అప్పుడు దేవుడు ప్రవక్త హగ్గయి ద్వారా వారికి చెప్పిన మాట, ధైర్యము తెచ్చుకొనుడి, పని జరగనివ్వుడి, నేను మీతో కూడా ఉన్నాను అని ప్రభు సెలవిచ్చాడు. దేవుడు మనకు కూడా అదే చెబుతూ ఉన్నాడు. నీవు చేసే పని ఎంత కష్టమైనా, ఎంత పెద్దదైనా దాన్ని పూర్తి చేయడానికి దేవుడు నీకు బలమిస్తాడు. మనకు కావాల్సింది ఒక్కటే, ధైర్యం తెచ్చుకోవడం. బైబిల్లో యెహోషువకు దేవుడు చెప్పిన మాట కూడా ఇదే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీతో కూడా ఉన్నాను. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం. మన పని మన బలముతో కాదు, మనలో ఉన్న దేవుని బలముతోనే జరుగుతుంది. నీవు వెనుకడుగు వేయక ధైర్యముగా ముందడుగు వేస్తే దేవుడు నీ ప్రయత్నాన్ని విజయవంతం చేయును. కొన్నిసార్లు మనము మొదలుపెట్టిన పని మధ్యలోనే ఆగిపోతాయి. ఎందుకంటే భయం, సందేహం, నిరుత్సాహం మనలో వస్తాయి. కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకొని పని జరిగించు, నేను నీతో కూడా ఉన్నాను. నీవు చేసే పని పెద్దదైనా చిన్నదైనా అది దేవుని దృష్టిలో చాలా విలువైనది. నీ హృదయములో నిబద్ధత ఉండాలి, నీ చేతులు కృషి చేయాలి, నీ నోరు విశ్వాసపు మాటలే మాట్లాడాలి. అప్పుడు దేవుడు నీవు చేస్తున్నటువంటి ప్రతి పనిని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి అని మీ అభయమును మీరు మాకు అనుగ్రహించినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము ఏ విషయాల్లో అయితే నిరుత్సాహపడుతున్నామో, నిరాశ చెంది ఉన్నామో ఆ విషయములన్నింటిలో కూడా మీ కృప మాకు తోడుగా ఉండ దయచేయండి. మమ్మల్ని బలపరచండి, మాకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. మీరు మాతో కూడా ప్రతి విషయంలో ఉండమని మేము కోరుకుంటున్నాం. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరి జీవితాల్లో వారు చేయతలంచిన ప్రతి పనిని ఆశీర్వాదకరంగా మీరు వారితో కూడా ఉండి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ పనులన్నింటిలో తోడై ఉండి మిమ్మల్ని ధైర్యపరిచి ఆశీర్వదించునుగాక. ఈ సందేశం ఇంకా అనేకులకు రక్షణ, ఆశీర్వాదం కలుగజేయనట్లుగా షేర్ చేయండి.